హాయ్ అందరికీ, welcome to my channel VasuGajulapalli. ఈరోజు వీడియో ఏంటంటే teachers day గురించి నేనైతే ఒక వీడియో తీశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe my channel అండి. నేను వచ్చేసి నైంటీ టూలో పుట్టానండి. ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ స్కూల్లో నేను చదువుకున్నాను. నేను వచ్చేసి ఎంబీఏ వరకు చదువుకున్నానండి. కాకపోతే నేను ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నటువంటి స్కూల్లో ఉన్న టీచర్స్ నేను ఎప్పటికీ మర్చిపోలేనండి. వాళ్ళు మాకు లైఫ్లో మేము ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఈవెన్ స్టడీస్లో కానీ, బయట సొసైటీలో కానీ, ఫ్రెండ్స్తో కానీ, పేరెంట్స్తో కానీ ఎట్లా ఉండాలని చాలా బాగా నేర్పించారండి. అదేవిధంగా కొద్దిమంది స్టూడెంట్స్కి కొద్దిమంది సార్ వాళ్ళే ఫేవరబుల్గా ఉంటారు. అదేవిధంగా కొద్దిమంది సార్ వాళ్ళకి కొంతమంది స్టూడెంట్స్ మాత్రమే ఫేవరబుల్గా ఉండారండి. కాకపోతే మేము చదువుకున్నటువంటి స్కూల్లో ఉన్నటువంటి సార్లు కానీ, మేడం వాళ్ళు కానీ అందరి స్టూడెంట్స్ని ఒకేలా చూసేవాళ్ళండి. వాళ్ళకి చదువు వచ్చా రాదా, వాళ్ళ క్యాస్ట్ ఏంటి, బీదోళ్ళ కాదా అని అలా ఎటువంటి తేడా లేకుండా అందరినీ చాలా బాగా చూసేవాళ్ళు. వాళ్ళు కానీ మేడం వాళ్ళు కానీ పేరెంట్స్తో మాట్లాడే విధానము మరియు వచ్చేసి టాపర్స్ అయినప్పటికీ డల్లర్స్ అయినప్పటికీ సార్ వాళ్ళు కానీ మేడం వాళ్ళు కానీ ఇద్దరిని సేమ్ ఒకేలా మోటివేట్ చేసేవాళ్ళండి. ఎక్కువ సోషల్ సర్వీస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేసేవాళ్ళు సార్ వాళ్ళు. సెవెన్లో మేము టెన్త్ క్లాస్ అనేది పాస్ అయ్యాను. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో గెట్ టుగెదర్ అనేది ప్లాన్ చేశారండి. నేనైతే ఆ గెట్ టుగెదర్కి అటెండ్ అవ్వలేకపోయాను. నాకైతే చాలా బాధ వేసిందండి, పిల్లలతో నేనైతే వెళ్ళలేకపోయాను. కానీ మా సార్ వాళ్ళని మేడం వాళ్ళని చూసినప్పుడు నాకు చాలా సంతోషంగా వేసిందండి. ఒక్క నిమిషం వచ్చేసి నాకు వాళ్ళని చూస్తూనే కళ్ళలోంచి నీళ్ళు వచ్చేసాయండి. ఆ లైఫ్ అనేది నేను ఎప్పుడు మర్చిపోలేను నిజంగా అండి. చాలా చాలా సంతోషంగా ఉంది మా సార్ వాళ్ళని మేడం వాళ్ళని చూస్తూ ఉంటే. ఇంకోటి ఏంటంటే నేను ఆ ఫంక్షన్కి అయితే వెళ్ళలేకపోయాను అనేసి నాకైతే చాలా బాధగా ఉందండి, పోలేను. మా సార్ వాళ్ళు కానీ మేడం వాళ్ళు కానీ ఎక్కడున్నా కానీ వాళ్ళు సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదేవిధంగా గెట్ టుగెదర్ ప్లాన్ చేసినటువంటి మా ఫ్రెండ్స్ అందరికీ thanks చెప్పుకుంటున్నానండి. ఈ విధంగా కనీసం నేను సార్ వాళ్ళని మేడం వాళ్ళని చూసుకోగలిగాను, చాలా సంతోషంగా ఉందండి. అదేవిధంగా మా హస్బెండ్ వచ్చేసి ఎంటెక్ చేసేటప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేసేవారండి. తను వచ్చేసి చాలా గుడ్ టీచర్ అండి. తను ఈవెన్ చాలా మంచిగా ఉంటాడు ఈవెన్ స్టూడెంట్స్తో కానీ. కాకపోతే తనతో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ప్రతి ఇయర్ వచ్చేసి తన స్టూడెంట్స్ తనకి మెసేజ్ చేస్తారండి happy teachers day అనేసి. ఈవెన్ తను రెస్పాండ్ అవ్వడు ప్రాపర్గా స్టూడెంట్స్కి, కానీ వాళ్ళు మెసేజ్ చేస్తూనే ఉంటారండి. ఇలాంటి స్టూడెంట్స్ని సంపాదించుకోవడం చాలా కష్టం అండి. చాలామంది స్టూడెంట్స్ కూడా మా హస్బెండ్ కూడా మా హస్బెండ్కి కాల్ చేస్తూ ఉంటారు, సార్ ఎలా ఉన్నారనేసి. తిను వచ్చేసి ప్రాపర్గా రెస్పాండ్ అవ్వడండి, తిను ఇప్పుడు జాబ్ పరంగా బిజీగా ఉన్నాడు. కాకపోతే మనం స్టూడెంట్స్ అనేవాళ్ళు మనల్ని గుర్తుపెట్టుకుని విధంగా మెసేజ్ చేసినప్పుడు చాలా సంతోషంగా ఉంటుందండి. అదేవిధంగా నేను వచ్చేసి నారాయణ కాలేజ్లో టూ అండ్ హాఫ్ ఇయర్ వచ్చేసి వైస్ ప్రిన్సిపల్గా వర్క్ చేశానండి. మేము వర్క్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి టీచర్స్ కానీ జూనియర్ లెక్చరర్స్ కానీ చాలా బాగా ఉండేవాళ్ళం అండి. ఆ బాండింగ్ కానీ స్టూడెంట్స్ కానీ వాళ్ళు టీచర్స్కి స్టూడెంట్స్కి టీచ్ చేసే విధానం కానీ నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ వీడియో ద్వారా నేను వచ్చేసి మా టీచర్స్ అండ్ మా హస్బెండ్ మా కొలీగ్స్ అందరికీ teachers day శుభాకాంక్షలు అనేది తెలుపుతున్నానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.